అప్పట్లో దేశద్రోహం కేసు పైన రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేయడం జరిగింది అప్పటి సిఐడి వాళ్ళు. అంటే రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా రెడ్లు ఎవర్రా, మీరు రెడ్ నిజమైన రెడ్లు ఏంట్రా, అయితే కులాలను కూడా అవమానించే రీతిలో రఘురామకృష్ణరాజు గారు అప్పట్లో మాట్లాడారు. దానిపైన ఆంధ్రప్రదేశ్ సిఐడి వాళ్ళు రఘురామకృష్ణరాజు గారి పైన కేసు పెట్టింది. కేసు పెట్టి అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేశాక జైల్లో ఆయన కొట్టారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో, జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు, పివి సునీల్ కుమార్ గారు మాస్క్ పెట్టుకొని వచ్చి నన్ను కొట్టారు. ఆ తర్వాత వచ్చేసరికి సీతారామాంజనేయులు గారు ఆయన ఆయనకు కూడా తెలుసు ఇవన్నీ ముందుగానే. ఇట్లా రకరకాలుగా రఘురామకృష్ణరాజు గారు గత మూడేళ్ళు ఈ ఇష్యూ పైన చాలా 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 పోరాడాడు. సుప్రీంకోర్టులో కూడా వెళ్ళాడు. సుప్రీంకోర్టులో కేసు వేస్తే సుప్రీంకోర్టు వాళ్ళు చూసి చూసి దీన్ని తిరస్కరించేసి పక్కన పడేశారు. దీన్ని పూర్తి స్థాయిలో రఘురామకృష్ణరాజు గారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక దాన్ని ఎలాగైనా నేను ఛేదిస్తాను, దాన్ని ఎలాగైనా నేను ఇబ్బంది పెడతాను అనే కక్షతో చాలాసార్లు మాట్లాడాడు. లేటెస్ట్గా రఘురామకృష్ణరాజు గారు గుంటూరులో ఒక కేసు వేయడం జరిగింది, గుంటూరు ఆ ప్రాంతంలో. అదేంటంటే అధికారంలో ఉన్నప్పుడు పివి సునీల్ గారు, సీతారామాంజనేయులు గారు, జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళు ముగ్గురు నన్ను ఇబ్బంది పెట్టి నా మీద హత్యా ప్రయత్నం చేశారు ఐదు అని చెప్పి ఆ కేసు సారాంశం. ఏ వన్గా పివి సునీల్ కుమార్ గారు అప్పుడు సిఐడి చీఫ్, ఏ టూగా సీతారామాంజనేయులు గారు ఇంటెలిజెన్స్ విభాగం, తర్వాత ఏ త్రీగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అప్పటి ముఖ్యమంత్రిగా, ఇలా వీళ్ళ ముగ్గురు పైన కోర్టు చేసుకుంటూ రఘురామకృష్ణరాజు గారు కేసు వేయడం జరిగింది. దీనిపైన పివి సునీల్ గారు స్పందన ఏంటంటే, పివి సునీల్ గారు ఇందాకే స్పందించారు తన ట్విట్టర్ వేదికగా. ఆయన అన్నది ఏంటంటే, ఎక్స్ ఎక్స్ వేదిక, ట్విట్టర్ లేదుగా, ఎక్స్ వేదికగా ఆయన అన్నది ఏంటంటే, మూడేళ్ళు సుప్రీంకోర్టు చుట్టూ తిరిగి సుప్రీంకోర్టు తిరస్కరించినా కూడా మళ్ళీ ఈ కేసు ఇప్పుడు మళ్ళీ ఇక్కడ వేయటం చూస్తుంటే మీ విజ్ఞతకి వదిలేస్తున్నా అంటే దాని అర్థం ఏంటి? ఆయన ఆ మాట అన్నాడు. నాకు అర్థమైంది ఏంటంటే, దాని అర్థం ఏంటంటే దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కక్ష సాధింపు ధోరణిలో ముందుకెళ్తాం. తప్పు చేసామని అంగీకారం కంటే కూడా కక్ష సాధింపు, నన్నే చేస్తారా, నన్నే ఇలా చేస్తారా అనే విధంగా రఘురామకృష్ణరాజు గారు మళ్ళీ కేసు అనేది వేయటం జరుగుతూ ఉందని చెప్పి పివి సునీల్ గారు అయితే ఆ మీనింగ్ వచ్చేలా ట్వీట్ పెట్టినట్టు నాకైతే అర్థమైంది. బహుశా రఘురామకృష్ణరాజు గారు ఆనాడు ఆయన కాళ్ళకి ఈ దెబ్బలు తగిలినాయి, ఆ దెబ్బలు తగిలినాయి, ఈ తగిలినాయి, ఈ తగిలినాయి, ఐదు అని చెప్పి హైదరాబాద్లో టెస్ట్ చేయించాడు. లేకపోతే రకరకాల ఇన్స్టిట్యూట్లలో కూడా మిలిటరీ అధికారులు దాంట్లో కూడా టెస్ట్ చేపిస్తే రిపోర్ట్లు వేరుగా వచ్చినాయి. అదేంటి దాడి ద్వారా వచ్చింది కాదు, ఆయన ఏదో జబ్బు అదేదో అన్నారు అప్పుడు, సోరియాసిస్ సంథింగ్ ఎల్స్ అదేదో అన్నారు అప్పుడు, నాకు గుర్తు కూడా సరిగ్గా లేదు. కాళ్ళకి ఎర్రంగా ఎందుకు వచ్చింది ఐదు, టాబ్లెట్లు సరిగ్గా వేసుకోకపోతే వచ్చింది ఐదు అన్నారు. బహుశా అది కూడా అయ్యి ఉండొచ్చు, మనం చూడాలి మరి కేసు మరి ముందుకెళ్తే ఎలా ఉంటుందో. కానీ దాడి విషయంలో మాత్రం రఘురామకృష్ణరాజు గారు ఫేక్ చేస్తున్నారు, నిజం చెప్తున్నారు. ఎందుకంటే మూడేళ్ళ నుంచి చెబుతానే ఉన్నాడు ఆయన, చెప్పేగానే ఉన్నాడు, అది ఇంక ఒకదే కదా అది ఇంకా.